అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను చెప్పొచ్చేది ఏంటంటే welcome to Mari Farmer Vlogs guys. ఈరోజు వచ్చేసి నా ఛానల్ అయితే ఫుల్ మోటివేషన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అదైతే ఫోర్ థౌజండ్ వాచింగ్ కాదు, టెన్ మిలియన్ వ్యూస్కి అయితే మోటివేషన్ అయిపోయింది. అది మీ సపోర్ట్ వల్లే. ఇంతలా సపోర్ట్ చేసిన మీరు ఇప్పుడు ఇంతకు ముందు నుండి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends. నేనైతే ఈ పంట పొలాల్లో వీడియోసే పెడుతున్నా ఫ్రెండ్స్. ఈ పంట పొలాల్లో నేనైతే ఫార్మింగ్ వీడియోసే చేసేది. ఫార్మింగ్ వీడియోస్ చేస్తూ అయితే మోటివేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది నిన్ననే. Thank you so much friends. ఇంతలా సపోర్ట్ చేస్తారని నేను కల్లా కూడా అనుకోలేదు. ఇదే ఉల్లిగడ్డ పొలంలో ఉల్లిగడ్డలు ఇంతకుముందు ఉల్లిగడ్డ వేసిన దానికైతే రాశికి పూజ చేసి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన ఫ్రెండ్స్. దానికి త్రీ మిలియన్ వ్యూస్ అయితే పోయినాయి. దాంతో దెబ్బకి ఛానల్ అయితే మోటివేషన్ అయిపోయింది. Thank you so much friends. నాకైతే ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. నన్ను నమ్మి ఇంతమంది సపోర్ట్ చేసినందుకు thank you friends, very very thank you. ఇంతకుముందు సపోర్ట్ చేసినట్లే ఇప్పుడు కూడా మరీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇంతకుముందు అయితే ఒక్క అన్న షార్ట్ వీడియో కామెంట్ పెట్టినట్టు నాకు కూడా చదవడం రాదు ఫ్రెండ్స్. అన్న మీరు పొలంలో ఏమేమి పంటలు వేస్తారు అంటానని నేనైతే చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఉల్లిగడ్డ పొలం. దాదాపుగా ఇదైతే ఇప్పుడు వేసుకేసి మంది రెండు నెలల పైన అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వేసిన చూడండి చివరి వరకు అప్పుడే నల్లగా కనిపిస్తుందిగా, మొత్తం అదెంత ఉల్లిగడ్డే ఆ చివరి దాకా. ఇప్పుడైతే ముందుకైతే వేరే పంట ఉంది, వేరే పంట కూడా చూపిస్తా friends. Thank you so much friends ఇంతలా సపోర్ట్ చేసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్లకు రిప్లై ఇవ్వడం రాదు, చదువుకోలేదు ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడైతే ఇటు పక్క అయితే వేరుశనగ అయితే వేసినాం ఫ్రెండ్స్. వేరుశనగ అయితే ఈ వేరుశనగ అనేది రెండు ఎకరాల్లో వేసినాం ఫ్రెండ్స్. చూస్తున్నారుగా వేరుశనగ కూడా అయితే పంట అయితే అయిపోయింది దాదాపుగా, ఇంకొక పది రోజులకైతే అయిపోతుంది. చూపిస్తా చూడండి దగ్గరికి, నల్లగా అయిపోయింది చూస్తున్నారుగా, అంత ఆకు కూడా నల్లగా అయిపోయింది. ఇంకా ఒక ఇరవై రోజులు ఉంటే ఇంకా పీకేసేదే శనక్కాయలు అయితే. గుడ్డలు కూడా అయినాయి, శనక్కాయలు కూడా అయినాయి. చూపిస్తా చూడండి ఒక చెట్టు పీకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. వేరుశనగ అయితే అయిపోయింది. ఇంకా వేరుశనగ వేసినాం. ఇవతల పక్క అయితే ఇంకొక పంట కూడా ఉంది, ఆ పంట కూడా అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టమాటా ఫ్రెండ్స్. ఇటువైపు టమాటా వేసిన ఒక పది సెంట్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టమాటా అయితే వేసి మన ఇప్పటికి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు రోజులు అయి ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉంది టమాటా, బాగుందా లేదా చూడండి. గ్యాపులు గ్యాపులు ఇచ్చి అయితే పెట్టినాం. దీని పక్కన ఇంకొక పంట కూడా ఉంది ఫ్రెండ్స్, అదైతే చూపిస్తా చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మాట్లాడడానికి కూడా సరిగా రావటం లేదు ఫ్రెండ్స్. నేను అసలు ఇలా యూట్యూబ్లో సక్సెస్ అవుతానని కల్లా కూడా అనుకోలేదు, కానీ అలాగే సక్సెస్ అయిపోయినా. ఇదిగో ఇందు నుండి అయితే ఇక్కడ ఇది వేరే పంట ఫ్రెండ్స్. ఇది వంకాయ. వంకాయ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్. ఇది ఇంత అయితే వంకాయ వేసినాం చూడండి. ఇప్పుడే దీన్ని అయితే జంతి అయితే పట్టిన దీనిలో చూడండి ఫ్రెండ్స్. బాగుందా లేదా కామెంట్ చేయండి. ఇంతలా సపోర్ట్ చేసిన నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్ అందరికీ very very thank you friends. Okay, ఈ వీడియోని ఒక వన్ మిలియన్కి అయితే పంపిస్తారని ఆశిస్తున్నా.